శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై. గురుదేవదత్త. బ్రహ్మచారి ఒక పండితుడు, ఈయన వచ్చాడు. ఈయన బాగా వేదాంతం అంతా బాగా తెలుసు, వేదాంత వక్త. అంటే వేదాంత వక్త అంటే వేదాంతము నిద్రలేపి చెప్పినా కూడా ఏమడికి చెప్పగలడు. అటువంటి వేదాంతవేత్త చూసినప్పటికీ అక్కడ అక్కడ మహారాజు ఇంకో పండితుడు అని చెప్పేసి ఆ పక్క వాడిని ఈయన ఆహ్వానించారు. ఎవరిని? విష్ణు భగవాన్. ఒకరోజు ఇక్కడ స్వామి అక్కడ మహారాజు మహారాజు దగ్గర స్వామి ఉన్నాడు కదా, ఆస్థాన సాధువు వారు ఉన్నాడు కాబట్టి వస్తానే నన్ను పిలిచారు కదా, ఈయన ఉన్నాడు కదా, ఏదో మహాత్ముడు అని అంటి పెట్టుకున్నాడు కదా మహారాజు, ఆయన మహాత్ముడు కాదు నిరూపణ చేయాలి, నాకెంత తెలుసని భావాన్ని రాజుగారికి కలిగింపజేయాలి. అందుకోసంగా మీ బ్రహ్మతదాకార వృత్తి అంటే ఏమిటి అని అడిగాడు. ఎవరు? విష్ణుభవ పండితుడు స్వామిని అడిగాడు. స్వామిని అంటే ఒక చిరునవ్వు ఊరుకున్నాడు. ఎందుకు చిరునవ్వు నవ్వాడు? మరి పిచ్చోడా, నువ్వు పసిపాడు, నువ్వు ఇప్పుడు పెద్ద పిల్ల మన పిల్లలు చిన్న పిల్లలు మనవాడు అనుకోండి, నేను అడిగాను అనుకోండి, మనం నువ్వు కూడా వదిలేస్తాం. ఏ తాతయ్య సైకిల్ ఒకటి తెలుసా అన్నాడు ఏమంటాం మనం? మనం నువ్వు వదిలేస్తాం. అంటే అంటే సైకిల్ కాదురానైనా నేను కారే నడపగలను, అట్లా నువ్వేదో ఈ వృత్తి అడిగావు అని వచ్చిన నవ్వు అనేప్పటికీ మీకేం తెలియదు దీనికి, ఈయన మీరు పట్టుకున్నారేంటి, ఈ ముసలాడు మీరు పట్టుకున్నారేంటి, ఈయన మహాత్ముడని అనుకోవడం అది మీరు పొరపాటు పడుతున్నారు అనేసి అందరితో ప్రచారం చేస్తున్నాడు ఇతడు. ఆయన పోయి పెట్టుకున్నారండి మహారాజా, ఆయన తెలియలేనట్టుగా ఉంది, ఈయన పిచ్చుడు మారుకున్నాడు అని మహా పండితుడు అంటున్నారు. ఎవరిని? ఎక్కడ స్వామిని. మరి బ్రహ్మదాదా గారు చెప్పలేకపోయాడే, ఆయనకే వేదాంతం తెలుసు అని ఇతడు ప్రచారం చేసుకుంటున్నాడు ఆ చుట్టుపక్కల వాళ్ళతో వాళ్ళతో. ఒకరోజు రాత్రి ఇతని కల్లో కొన్ని వేల తేళ్లు కనబడ్డాయి. తేళ్లు కనబడేటప్పటికి ఒక తేలు కూడా కుట్టింది కళ్ళు. కల్లో కొట్టినా ఇల్లో కొట్టినా అబ్బా అబ్బాయి బాధే. వెంటనే కేక పెట్టాడు, బాగా నేర్చాడు. అతని పక్కన వాడు ఏంటన్నాడు, ఈమా నాకు తేళ్ళు కనబడ్డాయండి అన్నాడు. తర్వాత మళ్ళీ మరుసటి రోజు పోయినాడు. ఎవరి దగ్గరికి? స్వామి దగ్గరికి. రా రాజమండ్రి పోతాడు కదా, ఆ పోతే మళ్ళీ అక్కడ స్వామి ఉన్నాడు. మళ్ళీ అడిగాడు, స్వామి బ్రహ్మదాత వృత్తి అంటే ఏమిటని. వెంటనే స్వామి నవ్వుతూ, ఒరే మూర్ఖుడా, వందల తేలు కల్లో వస్తేనే నువ్వు కేకలు పెట్టావు, నీవు కూడా వేదాంతం మాట్లాడమేనా?
అసలు బ్రహ్మతదాకార వృత్తి అంటే అడగడంతో ఏమిటి, అంగట్లో వస్తువు ఏమన్నది? నాకు అంత వేదాంతం తెలుసు అనే భావంలో నువ్వు ఉన్నావు. అసలు బ్రహ్మతదాకారం అంటే సులభం అనుకుంటున్నావా? అది డబ్బిస్తే దొరికేది ఏమన్నా? ఏదో కొంచెం ఉపన్యాసాలు చేసి చెప్పినంత మాత్రాన, మాటలతో గారడీ చేసినంత మాత్రాన బ్రహ్మతదాకార వృత్తి రాదు. కేవలం పుస్తకాలు చదివినంత మాత్రాన నువ్వు పెద్ద యోగి అనుకుంటున్నావా? ఇక్కడి నుంచి పో అన్నాడు. మరి బ్రహ్మతదాకార వృత్తి ఏంటి? బ్రహ్మతదాకార వృత్తి, బ్రహ్మ తదాకార వృత్తి, వృత్తి అంటే పని అనుకుంటున్నావు. బ్రహ్మ అంటే అంతటా ఉన్న చైతన్యం, తదాకార అంటే ఆ బ్రహ్మతత్వంలో మమేకం అవ్వడం. అంటే మన తెలిసిన భాష చెప్పుకుంటున్నామంటే ఈ బ్రహ్మ బ్రహ్మతదాకార వృత్తికి పెద్ద అర్థాలు ఉండొచ్చు. ఇప్పుడు తాగడం కూడా పెద్ద వివరణ ఇవ్వచ్చు. బ్రహ్మ తదాకార వృత్తి, వృత్తి అంటే ఒక పని, అంటే అందులో లయం కావడం, అందులో మమేకం కావడం. బ్రహ్మతత్వం అంటే అంతటా ఉన్న, తదాకారం అంటే ఆ బ్రహ్మ యొక్క ఆకారాన్ని తను పొందడం. అంటే ఏమిటి? అన్ని ఆత్మల చైతన్యము ఒకటే అన్న భావన కలిగి ఉండడం. అది తెలియకుండా నువ్వు దాన్ని అడుగుతున్నావు నాకంతా తెలుసు అని. మరి తేలు కనబడితే ఎందుకు భయపడ్డావు? తేలు ఆత్మతత్వం ఎందుకు చూడలేకపోయావు? అది గుర్తు ఎందుకు కేక పెట్టావు? అదండి దీని భావం. అంటే ఉన్నప్పుడు ఇంకా దానికి కుట్టే నీకు అది అది ఒక తేలు సపరేట్గా నలుగురు ప్రతి సపరేట్ ప్రాణి అని నీకు అనిపించదు కదా. దీని ఉదాహరణకు రమణ మహర్షి. రమణ మహర్షి గారు తిరువణ్ణామలై వెళ్ళినప్పుడు ఒక బాలుడిగా చిన్నపిల్లవాడికి వెళ్ళిన పదిహేడు సంవత్సరాలు వెళ్ళినప్పుడు ఒక వెయ్యి కాళ్ళ మండపం దగ్గర అనుకుంటాను, అక్కడ పక్కన గుహ తపస్సు చేసుకుంటున్నప్పుడు కిందంతా చెదలు పట్టిపోయింది. అట్లా అట్లా రక్తం కారుతా ఉంది, బొద్దింకలంతా ఉంది. ఎవరో ఎంత బాలని చూడడానికి వెళ్ళినప్పుడు అవంతా అట్లా అట్లా కారిపోయింది, రక్తం కారిపోతూ ఉంది. కానీ అతడు బ్రహ్మాండ స్థితిలో ఉన్నాడు. అంటే తనకు ఒక చెదులు గుర్తున్నాయని రక్తం కారుతుంది అనే స్థితి లేకుండా అదొక ప్రాణితో సమానం చూసుకున్నాడు. వాడికి నొప్పి అని కనిపించలేదు. అది బ్రహ్మతత్వ బ్రహ్మతదాకార వృత్తి అంటే రమణ మహర్షి ఉదాహరణ చెప్పుకుంటున్నాం. అవన్నీ లేకుండా ఒక తేలు గుర్తు చీమ గుర్తే నేను కేక పెడితే, ఇప్పుడు నేను సత్యంగా సత్యం చెప్తున్నా, అన్ని జీవులు బాబా ఉన్నాడని చెప్తున్నా, అంతటా బాబాను దర్శించాలని చెప్తున్నా. వెంటనే టక్కన పై బలి ఇక్కడ బలిది అనుకోండి, తబకి పైకి ఎగిరి పడతాను నేను. అంటే ఇంతవరకు చెప్పిన ఉపన్యాసం కాస్త పోయా. కాబట్టి బ్రహ్మదాకారం ఉందంటే ఏదో మాటల్లోనో గాడిలు చేసి గాడిల ద్వారానో లేదా పుస్తకం చదివినంత మాత్రాన అంతా నీకు వచ్చిన భావన అనే భ్రమ నుంచి నువ్వు తొలుగు. అదే అంటే ఒక ఆయన అడిగాడు, నేను ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నం చేస్తున్నాను, ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించినప్పుడు పలానా దగ్గర వెళ్ళమని చెప్పాడు, అందుకోసం నేను సాధన చేస్తున్నాను. అసలు ఆత్మజ్ఞానం అంటే ఏమిటి?
అది అర్థం లేకుండా ఆ పదాన్ని వాడేస్తుంటున్నాం. దాన్ని మాస్టర్ గారు కూడా అడిగారు, నిజంగా మీరు ఆత్మజ్ఞానం పొందారా అని భరద్వాజ మాస్టర్ గారు అడిగితే నేను పొందాను అన్నాడు. ఎలా పొందారంటే, మీరు మాలాగే ప్యాంటు వేసుకున్నారు, మాలాగే చొక్కా వేసుకున్నారు, మాలాగే ఉద్యోగం చేస్తున్నారు, మీరేంటి ఆత్మజ్ఞానం పొందేది అని అడిగినప్పుడు ఓకే, మన సింపుల్గా మనకు అర్థమయ్యే భాష మాట చెప్పాడు. ఆత్మజ్ఞానం పొందినవాడు ఎలా ఉంటాడంటే, ఏదైనా కష్టం వచ్చినా బెనకుడు తొనకుడు, దుఃఖం వచ్చినా దాని పట్ల వ్యతిరేక భావం ఉండదు, సుఖం వచ్చినా పొంగడం అంటూ ఉండదు. ఆత్మజ్ఞానం లేనివాడు ఎలా ఉంటాడంటే, చిన్న కష్టం వచ్చినా కూడా సరే బెంబేలు పడిపోతాడు. చిన్న కష్టం వచ్చినా బెంబేలు పడిపోతాడు, భయపడిపోతాడు. ఇది గుర్తు అని మాస్టర్ గారు సమాధిస్తాడు. కాబట్టి మాటల్లో ఆత్మజ్ఞానము, జ్ఞానం పొందాను, నేను ధ్యానం చేశాను, యోగంలో ఉన్నాను అనే మాటల్లో వ్యక్తం చేయవచ్చు కాక, కానీ అంతఃకరణ లోపల మనం చూసుకుంటూ ఉండాలి, ఆ స్థితి నాకు ఉందా లేదా. అందుకు ఉపయోగపడుతుంది స్వామి సమర్థ యొక్క జీవిత విధానం. ఇట్లా ప్రతి ఒక్క కోణంలో మనం ప్రశ్నించుకుంటూ రావాలి. ఏదో వాళ్ళు చెప్పారు మాటలు పుస్తకం చెప్పేసి నేను ఇటువంటి స్థితి పొందాను, జ్ఞానం పొందాను అనుకోవడం చాలా పొరపాటు. ఇటు ఐదుగురు ఆ పండితులు కావచ్చు, ఈ విష్ణుభవన్ వేదాంత వ్యక్త వక్త కూడా కావచ్చు. అదే నేను సత్సంగంలో మనం వివరించుకున్నాం ప్రబోధామృతంలో. ఎంతగా మా సాయితత్వాన్ని కనబరిచినప్పటికీ కూడా, ఎంతగా మాసత ఉన్నప్పటికీ కూడా, మన సమ్మేళనంలో రూమ్ ఇవ్వడానికి ఒక అరగంట ఆలస్యం అయితేనే వాడు దుమ్ధామ్ అన్నారు. వాళ్ళు మన కళ్ళగా మనం చూసాం. అంటే అరగంటకే వచ్చుకోలేని వాళ్ళు మరి సాయితత్వాన్ని మాస్టర్ గారి ఏం నేర్చుకున్నట్టు? ఇది విమర్శ కాదు, మనకు మనం ఆత్మ పరిశీలన. మనకు ఎటువంటి సంగతి జరిగినప్పుడు మనం అటువంటి భావంలో, అటువంటి ఆలోచనలో ఉండకూడదు. ఎటువంటి ఆలోచనలో? దుమ్ధమైన ఆలోచన ఉండకూడదు. కాబట్టి నేను మాస్టర్ గారితో ఎక్కువ పరిచయం ఉంది, నాకు బాబాతో ఎక్కువ పరిచయం ఉంది, నాకు బాబా స్వప్న కనబడుతున్నాడు, బాబా నాకు మాట్లాడతాడు, ఇట్లాంటివి వింటూనే ఉంటున్నాం. మరి మాటల్లో ఉంటున్నాం, మరి చేతల సంగతి ఎట్లా? ఇదే రామకృష్ణ పరమహంస దగ్గర ఒక శిష్యుడు రామకృష్ణ పరమహంస శరీరం వదిలిపెట్టిన తర్వాత వాళ్ళకి సర్వ అధ్యక్షుడు ప్రెసిడెంట్ ఉంటారు కదా ఆ రామకృష్ణ మఠానికి. ఆ రామకృష్ణ మఠ ప్రెసిడెంట్ దగ్గరికి ఒక శిష్యుడు వచ్చి, నాకు స్వప్నంలో రామకృష్ణ పరమహంస కనబడ్డాడండి, అద్భుతమైన ఆనందాన్ని పొందానండి, నాకు ఇంకేం అవసరం లేదు జీవితంలో అంటాడు.
అప్పుడు ఆ సర్వాధ్యక్షుడు, ఆ ప్రెసిడెంట్ అయినా ఒక పడతాడు, నువ్వు నిజంగా బాగా రామకృష్ణ చూసావా అంటాడు. బ్రహ్మాండం చూశానండి, ఎలా ఉంది? ఆనందంగా ఉంది అన్నాడు. అద్భుత స్థితి పొందానన్నాడు. నాకు ఇంకేం అవసరం లేదన్నాడు. నేను ఏదైనా సాధించగలను అన్నాడు. అన్నప్పుడు ఆయన అడుగు మాట్లాడతాడు, సరే అంతగా తాదాత్మ్యం చెందావు, తన్మయత్వం పొందావు అంటే ఏంటి, నాకు అంతటా రామకృష్ణ కనిపెట్టాడు అన్నావు, సపడంలో ఇంత బాగా అనుభూతి పొందావు, సరే ఇంత పొందావు కాబట్టి నీలో నిర్భయత్వం ఉందా అని అడిగాడు. భయం లేకుండా ఉండగలుగుతున్నావా? ఎలా ఉండగలుగుతా చెప్పగలుగుతాడు? ఇప్పుడు చెప్పలా, బలి కింద పడితే ఎగిరి పడతాడట్టుగా. భయం లేకుండా ఉండి ఎటు ఆగ పైన పడుతున్నా కూడా నిశ్చలంగా ఉండగలుగుతావా? ఉంటే నువ్వు నిజంగా ఆయనతో తాదాత్మ్యం చెందినట్టు. తాదాత్మ్యం ఏంటంటే మమేకం, రెండు ఒకటైపోయింది. రెండు ఒకటైపోయిన తర్వాత ఇంక విడిపడడం ఎలా ఉంటుంది? విడిపడడం ఉండదు. అలా ఉండగలుగుతున్నావా? అటు సమాధానం చెప్పలేడు. ఎందుకని చెప్పాల్సిన ఎదురుగా రామకృష్ణ గారు ఉండే, కూర్చుని ఉండే పటం రూపంలో, మరి ఎలా పని చెప్పగలుగుతాడు? కానీ మనం కూడా నాకు మాస్టర్ గారు కనపడ్డాడు, బాబా కనపడ్డారు, కనబడ్డారు. నువ్వు ఏం ఏం సంస్కరం పడ్డావు? వాళ్ళు దర్శించావు, దర్శిస్తే ఎలా ఉంటారు? పునీతులు అవ్వాలి అంటే గంగాసంలా పవిత్రం కావాలి. అవుతున్నావా? అయినావా? అదే కాదు, ఇంకా రాగద్వేషాలతో నువ్వు కొట్టు కొట్టుమిట్టాడుతున్నప్పుడు నువ్వు చూసే లాభం? చూసావు, తన్మయత్వం పొందలే, చూచావు, మమేకం కాల. మమేకమైన తర్వాత ఆ స్థితి మనం పొందాల్సింది అంతే. ఆ స్థితిని నిరంతరం ధ్యాన సమాధి సంగతి పక్కన పెడదాం. మామూలు లౌకిక వ్యవహారంలో కూడా ఏది విడిచిపెట్టాలో అది విడిచిపెట్టే సామర్థ్యం నీలో వచ్చిందా? వచ్చిందంటే కాస్తనే మమేకమైనట్టు, కాస్తనే తన్మయత్వమైనట్టు. భరద్వాజ మాస్టర్ గారు ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై మూడో తొమ్మిదో తారీఖున ఆయన ఐదు ఏళ్ళు తాదాత్మ్యం చెందాడు. కనీసం మనం ఐదు నిమిషాలు తాదాత్మ్యం చెందగలుగుతున్నామా? మొట్టమొదటి షిరిడీకి వెళ్ళగానే మనం, మీరేమో నేను అడుగు పెట్టగానే కళ్ళ పర్యంతమైంది. అడుగు పెట్టిన ఒక పెద్ద అనుభూతి కలిగింది. రెండోసారి షిరిడీకి వెళ్ళినప్పుడు నాకేం కలగల, అప్పుడు ఇప్పటివరకు కలగల. మొట్టమొదటి ఏ అనుభూతి అయితే పొందానో ఐదు నిమిషాలు, అది ఇప్పటివరకు కూడా ఏదో మామూలుగా పోతే మామూలుగా వస్తున్నా. అంటే ఏంటి, ఆ పొందే తాదాత్మ్యాన్ని నేను నిలుపుకోలేకపోయా. ఆ తాదాత్మ్యంతో నిరంతరం మమేకం కాలేకపోయా.
ప్రారంభంలో ఉంటుంది ఆరంభ సురత్వం, ఆ తర్వాత అది ఆరంభ సురత్వం పోతుంది, మెల్లమెల్లగా అడుగంటిపోతుంది. మొట్టమొదటి ఉత్సాహం ఇప్పుడు నాలో ఉందంటే లేదని చెప్పాలి నేను నా నా పరిస్థితి వరకు. ఎందుకు ఎంత శ్రద్ధతో చేసేవాళ్ళము, ఎంత శ్రద్ధతో పారాయణ చేసేవాళ్ళము, ఎంత శ్రద్ధతో హారతి ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు ఇది కాస్త కాస్త మనకి ఇంత చెప్తున్నాం కదా ఏముంది హారతి వెళ్ళేది ఏమిటి అనే భావన నాలో కలుగుతూనే ఉంది. కలుగుని చతికిల పడమా కాదు, మరి కలుగుతుంది, పొరపాటు చేస్తున్నాం, మళ్ళా ప్రయత్నం చేయాలి, మళ్ళా ప్రయత్నం చేయాలి, పూర్వస్థితి పొందాలి అంటే మొట్టమొదట మనకి ఎటువంటి అనుభూతి పొందామో ఆ అనుభూతి పొందడానికి చాలా తీవ్రంగా కృషి చేయాలి. అంత విధానం ఉంది ఈ బ్రహ్మ తదాకార వృత్తి అని మాటలు చెప్పడమే కాదు. ఆత్మజ్ఞానము, జ్ఞానము, యోగము, నేను ధ్యానము అనే పదాలు పుస్తకంలో వాడేస్తూ ఉంటాం మనం సహజంగా. కానీ వాడే ముందు ఆలోచించు, ఆ పదం వాడే ముందు మాట్లాడే ముందు ఆలోచించు. అందుకే థింక్ అన్నాడు, టీహెచ్ఏఎన్కే థింక్. నువ్వు ఏది మాట్లాడి ఆలోచించి మాట్లాడు, వాస్తవం మాట్లాడు, ఎదుటివాడికి అది ఉపయోగపడే విధంగా మాట్లాడు, ఎదుటివాడికి ప్రేరణ కలిగించే విధంగా మాట్లాడు, ఎదుటివాడికి హితం కలిగేట్టు మాట్లాడు. ఇవేమీ లేకుండానే మాట తీరులోనే తెలుసుకున్నాం. నువ్వు ఎంత మాత్రం ఆత్మజ్ఞానం పొందావో తెలిసిపోతుంది, మాట తీరు తెలిసిపోతుంది అంతే. అది కింద మనం చెప్పుకున్నాం, మాతగా సన్నిహితంగా ఉండే వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంది అందరూ చెప్పడం లేదు, ఆ ప్రవర్తన ఉన్న వాళ్ళని మనం మాట్లాడుకుంటున్నాం. అందుకే భరద్వాజ మాస్టర్ గారు సాయి శ్రీ దగ్గర ఏమని చెప్తారు, బాబా సమక్షంలో కూడా ఎటువంటి ప్రలోభాలకు లోనై భ్రష్టులైనారో వాటిని గుర్తించమన్నాడు మాస్టర్ గారు. కాబట్టి ఎటువంటి ప్రలోభాలు? గుర్తింపు కోసం ప్రలోభం మనం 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 చూస్తుండేది, కీర్తి కోసం ప్రలోభం. దానివల్ల భ్రష్టు పెట్టడమే కానీ మంచిగా ఎలా ఉంటారండి? ఒక్కసారి మాట జారేశారు, వాళ్ళు తిరిగి తీసుకోగలరు వాళ్ళు? అది పడ్డ వాడి జీవితాన్ని మర్చిపోతారా? మర్చిపోరు. ఇంత విధానం ఉంది ఈ బ్రహ్మతదాకార వృత్తిలో. ఈ తత్వాన్ని భరద్వాజ మహర్షి గారు ఈ మా అక్కడ మాట్లాడినప్పుడు మనకు అందిస్తూ వస్తున్నాడు ఇక్కడ. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.